శని ఆఖరి దశ మేషరాశి వారికి జీవిత భాగస్వామితో ఇలా జరగక తప్పదు. ఇందులకు గాను ఇంటికి సంబంధించిన వ్యవహారాలలో కొంచెం విచారం కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. జీవిత భాగస్వామి వల్ల ఇంటిలో కొంచెం భయం కొలిపే సంఘటనలు జరగవచ్చు. సరిగా సుఖం లేకుండా ఉండటం చూపిస్తుంది. ఎక్కువగా ఆటంకాలు మీ మీ ప్రయాణాలలో జరగవచ్చు. నెగిటివ్ సెన్సెస్ ఎక్కువగా వస్తూ ఉంటాయి వారి వల్ల. అది మీ అపార్థం కావచ్చు, లేదంటే అర్థం చేసుకోలేని తనం వారిది కూడా అయి ఉండవచ్చు. కుజుడు నాలుగవ ఇంట్లో ఉండటం వలన భాగ్యహాని, భయం, క్రూర బంధుభయం, వైరం, ధనక్షయం, రోగాది సంతాపం ఇటువంటివి జరగవచ్చు.
మీరు ప్రేమించిన వారు దూరంగా ఉన్నారా? అదేవిధంగా ఎంత సంపాదించినా మిగులుబాటు లేకపోవటం, పిల్లలు చదువులో ముందుకెళ్ళలేకపోవటం, ఇటువంటి మరెన్నో సమస్యలకు అమ్మ మాతాజీ ప్రత్యేకమైన అంజనము ద్వారా ఫోన్లోనే మీకు జాతకం చెబుతుంది.